ఓకే, prabhas గారు లైనప్ చూస్తున్నాం, సలార్ 2, కల్కి 2 అండ్ స్పిరిట్. ఏది చూసినా 500 కోట్లు, 600 కోట్లు, 1000 కోట్లు పైగానే ఉన్నాయి సినిమాలు. ఎలా అనిపిస్తుంది మీకు?
మా ఫ్యాన్ కదా, I mean నా లవర్ యాక్చువల్లీ చెప్పాలంటే. ఆయనకి నేను లవర్నో కదా నాకు తెలియదు. సూపర్ ఉంది.
prabhas గారిని పెళ్లి చేసుకునే అవకాశం వస్తే చేసుకున్నారా?
నిజంగా చేసుకుంటా. నాకు ఎంగేజ్మెంట్ అయినా వదిలేసినా చేసుకుంటా దాన్ని.
ఎందుకు అంత ఇష్టం prabhas అన్న?
అంతే, నా గుండెకాయ.
Okay
ఎప్పటి నుంచి ఇష్టం మీకు?
ఎప్పటి నుంచి? చిన్నప్పటి నుంచి ఇష్టం.
ఏ మూవీ ఇష్టం ఆయనలో ఫస్ట్?
ఆయనది డార్లింగ్, డార్లింగ్ మూవీ ఇష్టం.
ఆయన డైలాగ్ సాంగ్ అని చెప్పి పాడతారా?
లేదు,
Dialogue at least.
అంటే ఆయన ఇప్పుడు రాజాసామిలో
డైలాగ్ చెప్పను.
So ప్రభాస్లో
మళ్ళీ డార్లింగ్ కామెడీ ఉంటుంది అనుకుంటున్నారా?
మీకు ఇష్టమైంది ఏంటి అసలు? స్టైలా ఏంటి అసలు? డైలాగ్స్ ఏంటి?
ఆయన పర్సనాలిటీ ఇష్టం, ఆయన అంటే మాట్లాడే విధానం ఇష్టం.
ఆయన ఇయర్కి ఒక సినిమా తీస్తున్నాడు, మరి 2-3 ఇయర్స్ ఒక మూవీ తీస్తున్నాడు, మరి ఎట్లా?
ఆయన తీసినా హిట్ కొడతాడు కదా. 2 ఇయర్స్కి, 3 ఇయర్స్కి, 4 ఇయర్స్ అన్నా పట్టినాయి, బట్ హిట్ కొడతాడు కదా.
okay, and coming soon Raja Saab అంటే వింటేజీ మన prabhas గారిని చూస్తున్నాము, ఎలా అనిపిస్తుంది?
ఆయన పెళ్ళి ఇంకా
అంటే ఇప్పటి వరకు మనం మాస్ చూసాం, క్లాస్ చూసాం, ఇప్పుడు లవర్ బాయ్గా చూస్తున్నాం. అంటే మా గర్ల్స్కి కావాల్సింది లవ్వే కదా, సో లవర్ బాయ్గా చూస్తున్నాం అనమాట.
అంటే ఈ సినిమాలో రాజాసాబ్లో కామెడీ, హర్రరు, రొమాన్స్ 3 జానర్లు, పేరు వింటేనే గూస్ బంప్స్ వస్తున్నాయి. ఎలా అనిపిస్తుంది మీకు?
అంటే చూస్తాం స్క్రీన్ మీద చూడండి, అంటే మీరు చెప్పిన దానికన్నా మేము చూస్తే ఎక్స్పీరియన్స్ బాగుంటుంది కదా. సో అలా
ఏంటి
ఓకే, వన్ వర్డ్లో prabhas గురించి ఏం చెప్తారండి?
ఏం చెప్తాను అంటే ఇంక నా లవర్ అనే చెప్తాను, వేరే వాళ్ళ గురించి చెప్పలేను కదా.
ఏంటి ఆయన పెళ్ళి ఎప్పుడు చేసుకుంటారు అనుకుంటున్నారు?
ఆయన ఇప్పుడు వస్తే ఇక్కడ చేసుకుంటాం ఈ సభ్యత్వంలో.
మీరు కాదు, ఆయన పెళ్ళి అసలు ఆయన ఎప్పుడు చేసుకుంటారు? ఆయనకి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారా లేదా ఎవరిని చేసుకోవాలనుకుంటున్నారు?
అంటే పెళ్ళి ఎప్పుడు చేసుకుంటారు? prabhas పెళ్ళి ఎప్పుడు?
ఆయన ఎప్పుడు, నేను ఎప్పుడు ఓకే చెప్తా అప్పుడే చేసుకుంటాడు.
అంతేనా?
అది కావాలి.
ఏంటి మీరు ఫిక్స్ అయిపోయారా prabhas గారిని పెళ్లి చేసుకోవాలని చెప్పేసి?
నేనే ఫిక్స్ అయ్యా.
అంతేనా? ఏంటి
ప్రభాస్తో మాట్లాడే ఒక అవకాశం వస్తే ఏం మాట్లాడతారు?
ఏం మాట్లాడతా, నన్ను పెళ్లి చేసుకుంటా అని అడుగుతా.
అదే ఏం అడుగుతారు? అదే చెప్పండి.
నేను ప్రపోజ్ చేస్తాను, పెళ్లి చేసుకో అంటాను.
ఏంటి ప్రపోజ్ చేయండి
మీరు చేసుకుంటారా? ఆయన చేసుకుంటాడా?
చేసుకుంటాడు, ఎందుకంటే ఆయన అంత హైట్ కదా, నేను షార్ట్ కదా, సో
prabhas గారిని ప్రపోజ్ చేయండి,
ఆ!
చేసుకుంటాడు.
ప్రపోజ్ చేయండి prabhas గారిని అయితే ఒకసారి. ఎలా చేస్తారు మా ఛానల్ ద్వారా అన్నా?
prabhas గారికా ఏం చెప్తాను, I love you అని చెప్తాను.
ఓకే అండి.
ఆ!
కవిత్వమా? ఏం లేదు.
మీరు చేసుకుంటే మరి అనుష్క గారు ఏమైపోతారు?
ఏమవుతారు, ఆవిడ ఇంకొకరిని చేసుకుంటారు.
అయ్యో అంతేనంటారా? మరి అప్పట్లో అనుష్క గారితో అని చెప్పి అనుకో.
అందరూ హీరో హీరోయిన్లు చేసుకుంటే మా అలాంటి వాళ్ళు ఏమైపోవాలి చెప్పండి, ఫ్యాన్స్ ఉంటాం కదా.
సో, ఇప్పుడు 'రాజాసాబ్' వస్తుంది కదమ్మా! ఎలాంటి ఎక్స్‌పెక్టేషన్స్ ఉన్నాయి?
లవర్ బాయ్ అంటే స్క్రీన్ మీద ఒక లవర్ని చూస్తాం, అంటే మా లవర్ని అందరూ ఊహించుకుంటాం అంతే.
ఆ! అంటే చాలా రోజులైందిగా అలాంటి
ఆయనేమో గోస్ట్గా వస్తున్నాడు మరి. ఆయనేమో గోస్ట్గా వస్తున్నాడు మరి.
హర్రర్
దెయ్యంలోనే అందాన్ని చూసుకుంటాం, అలాగే ఉంది.
మీకు ఆ టాలెంట్ ఉందా? అవునా?
ఆ! అంటే చాలా రోజులైందిగా అలాంటి లుక్‌లో చూసి 'బాహుబలి', మన 'రాధేశ్యాము' అంటే ఈసారి లవర్ బాయ్‌గా వస్తున్నాడుగా. వింటేజ్ 'ప్రభాస్‌ని' మళ్ళా చూస్తున్నా.
అంటే డార్లింగ్లో చూసాం లవర్ బాయ్గా, ఇప్పుడు కొత్తగా అంటే ఆ పర్సంటే నాని ఇప్పుడు లవర్గా ఊహించుకుంటాం మళ్ళీ.
ఆ! మళ్ళా మాస్ సాంగ్స్ అన్నీ ఈ సినిమాలో.
అన్నీ కలిపి కొడతాం, హిట్ కొడతాం, బంపర్ హిట్టే తప్పకుండా.
ఆ! 'పుష్ప' రికార్డ్ బ్రేక్ చేస్తారా? ఆ!
అందరూ ట్రోల్ చేస్తారు ఇప్పుడు బాహుబలిని బ్రేక్ చేసామని, అది కొంతవరకే బ్రేక్ చేశారు.
అయిపోయింది. అవునవును.
సో అలా కాదు, ఇప్పుడు ఇంకా హిట్ కొడతాం.
ఆ!
ప్రభాస్లో నచ్చిన విషయం ఏంటంటే ఏం చెప్తారు?
ఆయన పానీపూరి తింటాడు. అందుకే నాకిష్టం.
మీకు పానీపూరి ఇష్టమా?
ఆ!
ఓకే. ఇంకా
అంటే
ఇంకేంటంటే యాక్చువల్ చెప్పాలంటే ఆయనది మా పక్క ఊరే. మొగల్తూరు, మాది పాలకొల్లు. సో, పక్క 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 ఊరు
మీది పాలకొల్లా? ఓకే.
ఆయన అందరికీ భోజనాలు పెట్టి చంపేస్తా ఉంటారు.
కాబట్టి.
మీరు ఎప్పుడైనా విన్నారా? తిన్నారా? <chuckles> ఆ!
నేను తినలేదు, చూసాను. అంటే ఇప్పుడు 3,00,000 4,00,000 ఇప్పుడు రూ. 10 పెట్టి మనం 10 మందికి పెట్టాలంటేనే ఆలోచిస్తాం. 30, 40 లక్షల మందికి ఆయన భోజనం పెట్టాడంటే చాలా గ్రేట్ కదా!
అది మంచి
ఇప్పుడు రూ. 100 మీరు ఎవరికైనా ఇస్తారా?
హ్మ్.
ఎవరు ఇచ్చారంటే ఎప్పుడు ఇస్తాడా అని చూస్తాం.
హ్మ్.
కానీ ఆయన అంత డబ్బు ఖర్చు పెట్టి అంతమందికి పెట్టారంటే గ్రేటే కదా!
ఆయన మంచితనం చూస్తే మీకు ఎలా అనిపిస్తదమ్మా? అంటే 4 హిట్లు పడిన వెంటనే అందరూ పెద్ద పెద్ద హీరోలు అనుకుంటారు. బాహుబలి కటౌట్ పెట్టుకొని కూడా ఆయన ఏం మాట్లాడడు. ఎప్పుడు సైలెంట్‌గా ఉంటారు కదా!
ఉంటారు. ఆయన సామాన్యుడు కాబట్టి. ఆయన ఇప్పుడు ఏదో చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయికెళ్ళాడు గానీ, ఒకవేళ ఆయన హీరోగా స్టేజ్ మీద చూడకపోతే మనలాంటి సామాన్యుడే కదా!
ఆ! ఆ!
సో, అందుకని. ఆయనకి కూడా తెలుసు కదా! నేను ఇంతవరకు రాకపోతే ఇది అని.
చాలు చాలే.
చాలంటావా?
చాలే.
<laughs>